Hello guys, Bigg Boss Telugu season 9 finale week లో ఎవరు గ్రాండ్ ఫినాలే టికెట్ పక్కా చేసుకుంటారు? ఈ రోజు ఓటింగ్ రిజల్ట్స్ చూస్తే షాకింగ్ ట్విస్టులు కనబడుతున్నాయి. వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. Welcome back to my channel. మీరు అందిస్తున్న సపోర్ట్ అండ్ లవ్ కి thank you guys. Straight గా ఫినాలే వీక్ ఓటింగ్ అనాలిసిస్ లోకి వెళ్ళిపోదాం. టాప్ 1 లో ఉన్నాడు కళ్యాణ్. ఇప్పుడున్న ఓట్స్ ప్రకారం కళ్యాణ్ 40% ఓట్లతో టాప్ లో మాస్ గా రూల్ చేస్తున్నాడు. ఫినాలే విన్నర్ రేస్ లో ప్రస్తుతం కళ్యాణ్ క్లియర్ ఫేవరెట్. సెకండ్ పొజిషన్ లో ఉంది తనుజ 24% ఓటింగ్ తో. హౌస్ లో పెర్ఫార్మెన్స్ సపోర్ట్ బలంగా కనిపిస్తుంది. మిడ్ జోన్ లో ఉన్నారు సుమన్ శెట్టి, ఇమాన్యుయల్, డెమాన్ పవన్. ముగ్గురికి కూడా సేమ్ పర్సెంట్ ఓటింగ్ నమోదవుతుంది, 7%. ఇక్కడే గేమ్ డేంజరస్ గా మారబోతుంది. రీతు ఓట్లు డెమాన్ కి షిఫ్ట్ అయితే డెమాన్ సడన్ బూస్ట్ తీసుకుని పైకి వచ్చే ఛాన్స్ ఉంది. భరణి కెప్టెన్ అయ్యాడు, కానీ ఇమ్యూనిటీ లేదు. ఇది కేవలం హౌస్ లో మేనేజ్మెంట్ మాత్రమే. అలాగే ఆడియన్స్ హౌస్ లోకి వచ్చి క్వశ్చన్స్ అడగడం, ఇది ఈ వీక్ కి మేజర్ హైలైట్ అవుతుంది. బాటమ్ జోన్ లో హై రిస్క్ లో ఉన్నది ఎవరంటే సంజన అండ్ భరణి. సంజనాకేమో 6% ఓటింగ్ ఉంది, భరణికేమో 5% ఓటింగ్ ఉంది. డబల్ ఎలిమినేషన్ జరిగితే ఈ ఇద్దరు డేంజర్ జోన్ లో ఉన్నారు. మీ ఫేవరెట్ ఎవరు ఫినాలేకి వెళ్ళాలనుకుంటున్నారు? కళ్యాణ, తనూజానా లేదా మరెవరైనా? కామెంట్ లో వెంటనే పెట్టండి. ఓట్లు వేయడం మర్చిపోదు. ఇది ఫినాలే వీక్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you guys.